ఇప్పుడు మనం ఓవర్లో ఉన్నాం. మేము టుడే ఈరోజు దీపావళి. అందరికీ శుభ
దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం క్రాకర్స్ చూపిస్తున్నాం. దగ్గరికి రా. ఇది టాటాక్ టపాసు ఇన్ని ఉన్నాయి మా దగ్గర. ఈ మిరక్క టపాసులు అవి, ఈ మిరక్క టపాసులు, నెల్లూరు గన్ను, ఇవి one two three one two three four five six seven eight nine nine ఉన్నాయి. అక్కడ లక్ష్మీ బొమ్మలు, ఇక్కడ లక్ష్మీ బొమ్మలు, ఇక్కడ చుచ్చుబుడ్డి.
ఉమ్.
మీ ఎట్టా సెలబ్రేట్ చేసుకుంటారు దీపావళి?
నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనం దీపావళి, అందరికి దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనం the crackers కలెక్షన్లో ఉన్నాం ఫ్రెండ్స్.
ఎండబెట్ట
ఇవన్నీ తాటాకు టపాసులు, మిరపకాయ టపాసులు ఆ రెండు, లక్ష్మీ బాంబులు, నెల్లూరు గన్లు.
ఉమ్. ఇట్లా ఎండబెడితే
ఇట్లా ఎండబెడితే బాగా పేలుతాయి. చిచ్చుబుడ్లు.
ఉమ్.
పెద్దగా వస్తుంది పైకి.
ఉమ్. ఇద్దరు అండి, ఇద్దరు ఫోటో తీస్తా.
ఏయ్! చూడరు కాలు.
ఉమ్. చుచ్చు. లేకి పైకి లే.
అన్నా పైకి లే.
దాన్ని పట్టుకుని లే.
ఇక నెల్లూరు గన్ను కూడా
ఆ, లే. ఆ, సరే. ఆ, ఇదిగో ఒక ఫోటో తీస్తా. ఇటు దగ్గర అండి, మధ్యలో నిల్చుకోండి.
ఇట్రా ఇట్రా.
తొక్కేస్తున్నారు అన్నీ.
ఉమ్.
ఛే!
ఉమ్, ఉమ్, సరే, ఓకే. చూడు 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 ఇట చూడురా, చూడు చూడు. ఉమ్, ఉమ్, ఓకే.